ఉద్యోగులు సంఘ విద్రోహ శక్తులా? ఏపీ సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సతీష్. సీఎం జగన్కు ఉద్యోగులు తీవ్రవాదులు, సంఘ విద్రోహులు శక్తుల్లా కనిపిస్తున్నారా అని ఏపీ సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కోరుకొండ సతీష్ ప్రశ్నించారు. ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని మాటలు చెప్పే సీఎం జగన్ వారిని పోలీసులతో దిగ్బంధించడం ఎందుకని ఆయన ప్రశ్నించారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ఏపీ సిపిఎస్ ఉద్యోగుల సంఘం విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ను ముందస్తు అరెస్టు చేయడం ఫ్రెండ్లీ ప్రభుత్వానికి మరో మచ్చుతునక అని ఒక ప్రకటనలో దుయ్యబట్టారు. ఫిబ్రవరి పద్దెనిమిదిన చలో విజయవాడ ఓట్ ఫర్ ఓపీఎస్ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిరంకుశంగా అడ్డుకుంది. కానీ మంగళవారం ఏపీ ఐకాస వారికి అనుమతి ఇచ్చింది. ఈ ద్వంద్వ వైఖరికి ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెబుతాం. ఇచ్చిన హామీ నెరవేర్చని ప్రభుత్వాన్ని ఇంటికి పంపుతామని చెప్పేసి ఈయన జగన్ ప్రభుత్వానికి అయితే ఉద్యోగ సంఘ నేత కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మన ఛానల్ సబ్స్క్రైబ్.